పని లేదు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్ బాగుంది. ప్రతి అబ్బాయికి పెళ్లికి ముందు ఒకటి అది ఉంటది, దాని గురించి బాగా తీశారు. అండ్ లాస్ట్ లో గురువు గారి గురించి venkatesh అలా ఎక్స్ప్లెయిన్ చేయడము, అలా చేయడం అనేది చాలా బాగుంది. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, అందరూ స్టూడెంట్స్ చాలా ఎంటర్టైన్మెంట్.
మేడం, F3 cinema ఈ సినిమా అంటే ఎక్కువ ఉంది?
నాకు రెండు ఇష్టమే. venkatesh మూవీస్ అంటేనే ఫ్యామిలీ గురించి ఉంటది. రెండింటిని నేను
పోలీస్ ఆఫీసర్ గా ఎలా డీల్ చేస్తారు?
చాలా బాగా డీల్ చేశాను.
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అంటే ఎక్కువ ఉంది?
నాకు రెండు నచ్చాయి. అంటే సినిమా మొత్తం ఎంటర్టైన్మెంట్, ఇక్కడ బాగుంది ఇక్కడ బాగాలేదు అని కాదు.
సినిమాలో మీకు ఏది నచ్చింది హైలైట్స్?
అంటే వైఫ్ కూడా అంటే ఏమీ తప్పుగా చూడలేదు, అది ఎక్స్ ఉంది కదా ముందు ప్రీవియస్ లో అని.
అంతకుముందు ఘర్షణలో చేశారు కదా పోలీస్ ఆఫీసర్ గా, మళ్ళీ ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ గా
అలా రావడం చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ తిరిగి వాళ్ళ బాబు క్యారెక్టర్ చేయడం కూడా చాలా బాగా అనిపించింది.
సో అబ్బాయిలు హస్బెండ్ మిస్సెస్ చెప్పాలంటే వద్దంటారా? ఎక్స్ గురించి
చెప్పకపోవడం బెటర్ అండి.
చెప్పకపోవడమే బెటర్.
అవును, అందరూ పాజిటివ్ గా తీసుకోలేరు కదా.
అవును.
అండ్ కూడా కొంతమంది మెయింటైన్ చేస్తారు, కొంతమంది మెయింటైన్ చెయ్యరు.
వాళ్ళిద్దరు యాక్టింగ్ ఎలా ఉంది?
అది తర్వాత అట్లానే ఎక్కడైనా బై మిస్టేక్ దొరికినా
అంటే అందరూ కాంటాక్ట్ నంబర్లు ఇస్తారా ఇప్పుడు అని చెప్పినట్టు, venkatesh చెప్పినట్టు?
కాంటాక్ట్ నెంబర్ చూస్తారు మేబీ ఈ సినిమా చూసిన తర్వాత.
అంటే మిస్సెస్ కి తెలుస్తుంది అంటారా? హస్బెండ్ చెప్పాలంటారా? అసలు మీకు తెలుసుకోదా?
మిస్సెస్ కి తెలిసిపోతుంది అది ఏ సిచ్యువేషన్ లోనైనా ఒకవేళ ఉంటే కంపల్సరీ తెలుస్తుంది. అది మంత్స్ కావచ్చు, సంవత్సరాలు కావచ్చు, బట్ అలా మెయింటైన్ చేస్తే
అట్లా తెలిస్తే దొరికిపోతే ఏంటి?
దొరికిపోవడం అయితే
దొరికిపోతే ఏంటంటే తీసుకుంటే బాగుంటది, లేదు అంటే ఇంకా జీవితాంతం అంతే, ఒక క్వశ్చన్ మార్క్ ఉండిపోతుంది లేడీస్ కి.
సినిమా. సో ఈ సినిమా అయితే ఎంజాయ్ చేశారు బాగా.
ఫుల్ గా ఎంజాయ్ చేస్తాను.
అవతల మరి balayya బాబు గారు దూసుకెళ్ళిపోతున్నారు ఏంటంటే?
నేను ఇంకా అది చూడలేదు, సో నాకైతే ఇదే బెస్ట్ అనిపించింది.
ఫ్యామిలీ ఆడియన్స్ కి ఏ సినిమా ప్రిఫర్ చేయమంటారు?
సంక్రాంతియే బెటర్.